ప్రభుపాద దేహత్యాగం చేయటానికే నిశ్చయించుకున్నారు అనే విషయం అందరికీ అర్థమైపోతుంది. దీనులైన తమ శిష్యుల ప్రేమాభిమానాలను మన్నించి వాళ్ళతో కలిసి గడపటం కోసము మరణాన్ని కాస్త వాయిదా వేస్తున్నట్లుగా అనిపిస్తుంటారు. అయినప్పటికీ అన్నపానాలు తిరస్కరించారు, మరణానికే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఏవో అద్భుతాలు జరుగుతాయి అని ఆయన ఆశించటం లేదు, కోరుకోవటము లేదు. ఆరోగ్యం మెరుగుపడాలి అంటే బలవర్ధకమైన ఆహారం తీసుకోవాలి, కానీ ఆయన ఏం భుజించటం లేదు. ఆయన సొంత కారణాలు ఉన్నాయి దానికి. కోలుకోవడం భౌతికం కనుక నన్ను కోరుకోవటం లేదు అంటున్నారు. ఆయన జీవిస్తున్నారు అంటే కేవలం కృష్ణనామం శక్తితోనే. ఆయన చూడ్డానికి డాక్టర్లు వస్తుంటారు అప్పుడప్పుడు, వాళ్ళకి ఒక దిగ్భ్రమ అన్నమాట, అసలు ఎలా ఉన్నారు అంత అటువంటి ఆ శుష్కించిపోయిన ఆ దేహంలో ముందుగానే ప్రభుపాద ఎప్పుడు వక్కపలుచగా ఉంటారు. అసలు ఆయన 20 కేజీలు లోపైపోతారనమాట. అంత వీక్ అయిపోయి ఉంటుంది ఆయన. ఆయన దేహం అంతా ఒక రివటలాగా తయారై ఉంటుంది. కేవలం భక్తులు, వైష్ణవులు మాత్రమే ఆయన ఎంత ఉన్నతమైన స్టేజ్లో ఉన్నారు అనేది అర్థం చేసుకోగలుగుతారు. గౌడీమఠం నుంచి ఒకసారి ఆయన గాడ్ బ్రదర్స్ విజిట్ చేయడానికి వస్తారు. నిష్కించిన కృష్ణదాస్ బాబాజీ, పూజ్యశ్రీ భక్తి వైభవపురి మహారాజు, ఆశ్రమ్ మహారాజు, ఆనంద ప్రభు, పురుషోత్తం బ్రహ్మచారి, ఇలా ఒక 20 మంది వరకు వస్తారు. వాళ్ళు వచ్చేటప్పటికి ఆయన నిద్రపోతుంటారు. మంచం పక్కనే కూర్చుని వాళ్ళు ఆయన లేచే వరకు అక్కడ జరుగుతున్న సంకీర్తనలో పాల్గొంటారు. సంకీర్తన అయితే 24 అవర్స్ జరుగుతూనే ఉంటుంది. ప్రభుపాదకు మెలకు రాగానే వాళ్ళని చూసి తమను లేవదీసి కూర్చోబెట్టమని శిష్యులకు చెప్తారు. చుట్టూ వాళ్ళిద్దరు కూర్చుని ఉంటారు. ప్రభుపాద మంచం మధ్యలో కూర్చుని ఆయన మాట్లాడతారు. కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేయటానికి ప్రపంచమంతా ఒక బ్యూటిఫుల్ ప్లాట్ఫామ్ సిద్ధంగా ఉంది. నేను సక్సెస్ అవుతానా లేదా అని ఆలోచించడం లేదు. జనం దీన్ని స్వీకరించడానికి ఇష్టపడ్డారు, తీసుకుంటున్నారు కూడా. మనం అందరము కలిసి బోధిస్తే చైతన్య మహాప్రభు చెప్పిన పృథ్వీతే ఆచే యత్ నగరాది గ్రామ సర్వత్ర ప్రచార హోయ్బే మొరనా, ఈ సందేశం నిజమవుతుంది. మనకు అన్నీ ఉన్నాయి. భగవన్నామాన్ని స్ప్రెడ్ చేయండి, ప్రసాదాన్ని పంచిపెట్టండి. ఆఫ్రికా, రష్యా లాంటి చోటు కూడా దీన్ని అంగీకరిస్తున్నారు.
ఇలా చెప్పాక నన్ను క్షమించండి అని చేతులు జోడించి ప్రభుపాద వేడుకుంటారు. వెంటనే వాళ్ళు ఆయన మాటలు ఖండిస్తారనమాట. అలా ఎప్పటికీ అనకండి, మీరు ఎప్పుడూ ఆచార్యులే, మాకు మార్గనిర్దేశనం చేయాలి, మీరు మమ్మల్ని శాసించవచ్చు, శిక్షించవచ్చు అంటారు. లేదు లేదు, నా అపరాధాలను మీరు మన్నించండి, అయ్యి నా ఐశ్వర్యాన్ని చూసుకుని నేను గర్విష్ఠినయ్యాను అంటారు. వెంటనే వాళ్ళు, మీరెప్పుడు గర్విష్టి కాలేదు, మీకు అహంకారం లేదు, మీరు ప్రచారం చేయటం ప్రారంభించగానే ఆటోమేటిక్గా విజయము ఐశ్వర్యము అన్నీ మిమ్మల్ని అనుసరించి వచ్చాయి. అది శ్రీ చైతన్య మహాప్రభువు శ్రీకృష్ణుల అనుగ్రహం, మీరు తప్పు చేశారన్న ప్రశ్నే లేదు అంటారు. ప్రభుపాద తమను తాము మోస్ట్ ఫాలన్గా చెప్తున్నారు, కానీ పూరి మహారాజు ఒప్పుకోవటం లేదు. ప్రపంచమంతా లక్షలాది మంది ప్రజలను మీరు ఉద్ధరించారు, ఇన్స్పైర్ చేశారు, అసలు పతిత పావనుడు అని పిలవాల్సింది అంటారు. ప్రభుపాద తమ గాడ్ బ్రదర్స్ని క్షమాపణ అడగడం చూసి శిష్యులకు ఆశ్చర్యం కలుగుతుంది. అది ఆయన నమ్రతకు చిహ్నంగా భావిస్తారు. ఆయన ఏం చేసినా కృష్ణుడి కోసమే చేశారు. చాలా నిజాయితీగా వాళ్ళని క్షమాపణ అడిగారు. వాళ్ళు కూడా అంతే నిజాయితీగా ఆయన ఏ అపరాధము చెయ్యలేదు అని చెప్తూ ఉన్నారు. ఒక విశుద్ధ భక్తుడు తన దేహం శుష్కించిపోయి జీవించటానికి అనర్హమైపోయినా కూడా తను జీవించి ఉండాలి అనుకున్నంత కాలము ఈ ప్రపంచంలో ఉండగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ప్రభుపాద తలుచుకుంటే జీవితకాలాన్ని పొడిగించుకోగలరు. అసలు ఒక స్టేజ్లో అయితే శిష్యుల ప్రేమకు లొంగిపోయి అలా చేద్దాము అని కూడా అనుకుంటారు, వాళ్ళు ప్రామిస్ కూడా చేస్తారు, కానీ దాన్ని కట్టుబడరు. తమ స్వేచ్ఛా సంకల్పం కంటే కృష్ణుడి ఇచ్చకే ఆయన కట్టుబడ్డారు. ఎవరు ఎన్ని ప్రార్థనలు చేసినా ఇప్పుడు కృష్ణ భగవానుడే నిశ్చయించాడు. ప్రభుపాదని వెనక్కు తిరిగి భగవద్ధామానికి రమ్మని చెప్తున్నాడు. ఆయన అంగీకరించాలి, అంగీకరించారు, అంతే. ఒకరోజు అనుకోకుండా ఆయన చెల్లెలు భవతారణి వస్తుంది. శిష్యులందరూ ఆమెను ప్రేమగా పిసీమా అనేవారు. ప్రభుపాద ఆమెను కిచిడీ చేయమంటారు. అసలు అప్పటికి ఆయన సాలిడ్ ఫుడ్ తీసుకుని ఎన్నో రోజులైపోయింది. సరిగ్గా ఆ సమయంలో కీర్తనానంద కనీసం లిక్విడ్స్ అయినా కొంచెం కొంచెం తాగిస్తూ ఆయన ఆరోగ్యం తోలబడేలా చేద్దాము అని చాలా ప్రయత్నాలు చేస్తుంటాడు. ఇప్పుడు సడన్ గా ఆయన కిచిడి వండమనేసరికి ఆ కీర్తనానంద ఇంకా వేరే శిష్యులు కూడా కంగారు పడిపోతారనమాట. వద్దు, మీరు అలా తినకూడదు అని వాళ్ళు, ఇంకా మీ ఆరోగ్యం ఇంకా అంటే ఇంకా కూడా మీకు నష్టమే కలుగుతుంది, కానీ ఇప్పుడు మీరు ఇలా సడన్గా తీసుకున్నారంటే మీ ఆరోగ్యం మెరుగుపడదు అంటారు వాళ్ళు. కానీ ఆయన ఆమె వండింది నాకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనేది ముఖ్యం కాదు, ఆమె ఒక భక్తురాలు, వైష్ణవి, ఏం చేసినా నాకు మంచి జరుగుతుంది అంటారు. తర్వాత చాలా హంబుల్గా, బహుశా నాకు సిద్ధించిన విజయాలు, నేను పొందిన ఐశ్వర్యము నన్ను కొంచెం గర్వంతో పొంగిపోయేట్లు చేస్తుండొచ్చు. ఇప్పుడు భగవంతుడు ఆ గర్వాన్ని అణిచేస్తున్నాడు. నీకు నీ శరీరమే ఉండకపోతే దేన్ని చూసి గర్వపడతావు అని, అందుకే ఇప్పుడు ఇదంతా అనుభవిస్తున్నాను అంటారు. అప్పుడు భక్తిచారు అని ఒక డిసైపుల్, ప్రభుపాద మీరు ఏం చేసినా కృష్ణుడి కోసమే చేశారు అంటాడు. అయ్యుండొచ్చు, కానీ ఈ ప్రపంచంలో తమకు తెలియకుండానే తాము ఎన్నో అపరాధాలు చేస్తుంటారు అంటారు ప్రభుపాద. అప్పుడు పిసిమ అక్కడే ఉంటుంది కదా, ఆమె అంటుంది, లేదు లేదు, మీరు ఎప్పుడు ఏ తప్పు చెయ్యలేదు, చెయ్యరు అంటుంది. ఆమెకు అన్నగారంటే చాలా ప్రేమ అన్నమాట, గౌరవము, ప్రేమ. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ మధ్య ఆ ఇంటిమేట్ రిలేషన్షిప్ అనేది అలాగే ఉంది. ఆయన కుటుంబంలో ఎవరితో అయినా కనెక్ట్ అయి ఉన్నారు అంటే అది ఈ చెల్లెలితోనే. ఆయన ఎప్పుడు కలకత్తాకు వెళ్ళినా, అంటే ఆయన ఇండియాకు వచ్చారని తెలిస్తే ఆమె ఆయన దగ్గరకు వచ్చి ఆయనతో పాటు కొద్ది రోజులు ఉండి ఆయనకు వండి పెడుతుండేదన్నమాట. ఇక్కడ ఆయన అంటారు, వాళ్ళు మీరు భగవంతుడికి అత్యంత ప్రియమైన వాళ్ళు, అపరాధాలు ఎందుకు చేస్తారు అంటే, నాకు త్వరగా కోపం వచ్చేస్తుంది, బుద్ధి లేని వాడు, మూర్ఖులు, ఇలాంటి వారు అలాంటి వారు అని తిడుతూ ఉండేవాడిని. నేను ఎప్పుడు ఏ విషయంలోనూ కాంప్రమైజ్ కాలేదు. ఆయనకు ఒక చేతిలో గద, ఇంకో చేతిలో భాగవతం ఉంటాయి అని కొందరు నన్ను గురించి అనేవారు. ఆ పద్ధతిలోనే నేను అందరికీ బోధించాను. ఏదైతే ఏంలే, మొదట మా సోదరికి ఏం కావాలో మీరు అరేంజ్ చేయండి అంటారు. ఇంకా లోకనాథ్ స్వామి అని ఒక శిష్యుడు ఉండేవాడు. అతను ఒక ఎద్దుబండి మీద కొంతమందితో కలిసి ఇండియాలో ఉన్న గ్రామాల్లో తిరుగుతూ కృష్ణ చైతన్య సందేశాన్ని ప్రచారం చేసేవాడు. అలా వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ మధ్య వాళ్ళు బదరికాశ్రమం వెళ్ళి ఉంటారు. అక్కడ భీమ్ కపూర్ పుణ్యతీర్థాలన్నీ దర్శించుంటారు. అవన్నీ ప్రభుపాదకు చెప్తుంటే చాలా ఎక్సైట్ అవుతారు ప్రభుపాద. తను కూడా వాళ్ళలాగానే ఎడ్ల బండిలో కూర్చుని బృందావనం చుట్టూ పరిక్రమ చెయ్యాలి అని ఉంది అని తన కోరికని తెలియజేస్తారనమాట. కోరికంటే ఇది మామూలు కోరిక కాదు, స్పిరిచువల్ డిజైర్ అన్నమాట. ఆయన దుర్బల శరీరము అసలు ఆ గతుకులు బాట వెంట ప్రయాణం చేస్తే తట్టుకోలేదు అని తమాల్ కృష్ణ, భావానంద, వీళ్ళందరూ అంటారు. కానీ ప్రభుపాద ఒప్పుకోరు. పరిక్రమ చేస్తూ మరణించడం కూడా చాలా గొప్ప విషయం అంటారు. ఇంకా శిష్యుల మధ్య ఆర్గ్యుమెంట్స్ మొదలవుతాయన్నమాట. ఆయన తమ ఆధ్యాత్మిక ఆచార్యులు కనుక ఆయన ఆదేశాన్ని తప్పకుండా పాటించాలి, బృందావన పరిక్రమ చేయాలి అని ఆయన అంటున్నారు. ఆయన కోరిక తిరస్కరించడానికి వీల్లేదు, వెంటనే తీర్చాలి అని. కొంతమంది అంటారు ఎడ్లబండి కుదుపులకి బలహీనంగా ఉన్న ఆయన శరీరం తట్టుకోలేదు, డాక్టర్ కూడా చెప్పారు, అందుకని వీళ్ళు వద్దు అంటారనమాట. సరే, వాళ్ళ అభిప్రాయాన్ని వింటారు. విన్న తర్వాత ఆయన ఫైనల్గా ప్లీజ్ నన్ను బయటికి తీసుకెళ్ళండి అంటారు, రిక్వెస్ట్ చేస్తారు. అసలు ఆ గదిలో అలా ఉండడము ఆయనకి ఏమాత్రమూ ఇష్టం కాలేదు. ఏదో గాలి వెలుతురు లేకుండా కిటికీలు తలుపులు అన్నీ బంధించేసి తను ఒక చెరసాల్లో పట్టినట్లుగా అనిపిస్తుంటుంది ఆయనకి. ఒక ఫ్రెష్గా ఒక ఎయిర్ కావాలి, ఆరు బయటికి వెళ్ళాలి అని ఆయనకు చాలా అనిపిస్తూ ఉంటుంది. చివరికి ఆయన అభ్యర్థన ప్రకారమే లోకనాథ స్వామి బయటికి వెళ్ళి ఒక ఎడ్ల బండిని అద్దెకు తీసుకొస్తాడు. ప్రయాణానికి వీలుగా, అంటే లోపల మెత్తగా పరుపు దిండ్లు ఇవన్నీ కూడా సిద్ధం చేస్తారనమాట. ఆయన కిందికి వాలొచ్చు, పడుకోవచ్చు. అలాగా బృందావనం చుట్టూ పరిక్రమ చేద్దామా, లేదు గోస్వాముల మందిరాలు దర్శించొద్దామా, ఏం చేద్దామంటారు అని లోక్నాథ హంసదూత వెళ్ళి ప్రభుపాదని అడుగుతారు. ఎలాగో మరుసటి రోజు గోవర్ధన పూజ జరుగుతుంది కదా, గోవర్ధన ప్రదక్షిణ చేస్తే బాగుంటుంది అంటారు ఆయన. సరే, అందరికీ తెలిసింది ఇంకా పరిక్రమకు వెళ్ళి తీరుతారు అని. కానీ తమాల్ కృష్ణ, భావానంద, భక్తిచారు వీళ్ళు ముగ్గురికి మాత్రం స్టార్టింగ్ నుంచి ప్రభుపాద నా గదిలోంచి బయటికి తీసుకెళ్ళడానికే వాళ్ళు ఒప్పుకోవటం లేదు. వాళ్ళు ముగ్గురు సన్యాసం తీసుకున్న వాళ్ళే. అసలు వీలేదంటే వీలేదని చాలా పట్టుదలగా వాదిస్తున్నారు. ఒక్కరోజే కదా, కేవలం ఒక్కరోజు ట్రయల్ చేస్తాను, ఆ ఒక్కరోజులో నేనేం చనిపోను అని కూడా అంటారు ప్రభుపాద. గోవర్ధన్ గిరి దగ్గరకు వెళ్ళాలి అనే ఆలోచన ఆయనకు చాలా నచ్చింది. మనం అక్కడే వంటలు చేసుకుందాము, లోక్నాథకి ఇటువంటి వాటిలో అనుభవం ఉంది కనుక ఈ పరిక్రమం చక్కగా వనవిహారయాత్రలాగా సాగుతుంది అని చెప్తారు. ఉత్సాహంగా ఉంటారు, హామీ కూడా ఇస్తారు. ముందు వెనుకలు బాగా ఆలోచించాక చివరికి మరుసటి రోజు వేకువజామునే ప్రభుపాదను బండిలో ఎక్కించుకుని గోవర్ధన పర్వతం దగ్గర తీసుకెళ్ళాలి అని శిష్యులు నిర్ణయించుకుంటారు. ఆ రాత్రి పొద్దుపోయాక నిష్కించిన కృష్ణదాస్ బాబాజీ ప్రభుపాదను కలవడానికి వస్తారు. వాళ్ళిద్దరూ మధ్య మధ్యలో బెంగాలీలో మాట్లాడుతూ ఇద్దరు జపం చేస్తూ ఉంటారు. సడన్గా మళ్ళీ తమాల్ కృష్ణ, భావానంద తర్వాత భక్తిచారు, వీళ్ళు ముగ్గురు మళ్ళీ వస్తారనమాట. వచ్చి ప్రభుపాద మంచం పక్కన నిలబడతారు. వాళ్ళ మొక్కలు చాలా టెన్షన్గా ఉన్నాయి. ఇంకా చివరికి కళ్ళలోంచి నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయన్నమాట. ప్రభుపాదకు వాళ్ళ బాధ అర్థమైంది. నన్ను వెళ్ళొద్దు అంటారు అంతేనా అంటారు. ప్రభుపాద్, మాకు చాలా ఆందోళనగా ఉంది. నేను బయట ఉన్నప్పుడు ఇద్దరు శిష్యులు వచ్చి ఆ మార్గం అస్సలేమీ బాగుండదని, ఆ దారిలోంబడి వెళితే ఆ బండి మిమ్మల్ని ఎత్తెత్తి పడేసి ముందు వెనుక కుదుపుతుందని చెప్తున్నాడు. నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. మార్గం భయంకరంగా ఉంది. మీ ప్రయాణం చేయటం మాకు ఇష్టమే, కానీ ఇటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఎందుకు వెళ్లాల్సింది? మీ ఆరోగ్యం లెక్క చేయకుండా ఇన్ని అరేంజ్మెంట్స్ చేసుకుని రేపే ఎందుకు వెళ్ళాలో నాకు అర్థం కావటం లేదు అని తమాల్ కృష్ణ అంటారు. ప్రభుపాద చాలా డీప్గా అతని వైపు చూస్తారు. అతని మనసులో అసలు ఏముంది తెలుసుకోవడానికి అన్నంత లోతుగా ఉంటుంది ఆ చూపు. చాలా మృదువుగా సరే వెళ్ళను అంటారు. ఇంకా భక్తిచారు కూడా ఉన్నాడు కదా అక్కడ, జయ జయ శ్రీ ప్రభుపాద్ అంటారు. ఇంకా బాగా బాగా రిలీఫ్ కలిగింది అనమాట వాళ్ళకి. వెంటనే అబ్బా అనుకున్నట్లుగా నిట్టూర్చుకుని thank you very much Prabhupad అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు మీకు సంతృప్తిగా ఉందా అంటారు ప్రభుపాద. ఆహా, ఇప్పుడు ఇంకేం పర్వాలేదు, మేము చాలా ఆందోళన పడ్డాం అసలు అంటారు. చింతించకండి, మీరు ఆందోళన పడేలాగా నేనేం చెయ్యనులే అంటారు ప్రభుపాద. అప్పుడు తమాల్ కృష్ణ అంటాడు, నిజానికి మాకు మీరంటే చాలా ప్రేమ, కొన్నిసార్లు మీరు మమ్మల్ని పిచ్చివాళ్ళని చేసేస్తారు, ఈ రాత్రి మేము నిజంగా పిచ్చివాళ్ళైపోయేవాళ్ళమే అంటారు. అలా చెయ్యనులే అని పక్కన కూర్చున్న ఆ కృష్ణదాస్ బాబాజీ వైపు తిరిగి, చూసారా వీళ్ళకి నా పైన ఎంత అభిమానమో అంటారు. మళ్ళీ తమాల్ కృష్ణ అంటాడు, మీరు మాతో వ్యవహరించే విధానమే మీ పట్ల మా అభిమానాన్ని ప్రతిక్షణం పెంచుతూ ఉంటుంది అని. సరే, ఇంకా ప్రభుపాద చాలా ముక్తసరిగా అది నా కర్తవ్యం అంటారు అంతే. తమ కార్యకలాపాల ద్వారా, వ్యవహారాల ద్వారా బద్ధులైనటువంటి జీవాత్మలను పట్టుకుని శ్రీకృష్ణుడికి అప్పగించటమే ప్రభుపాద ఉద్దేశం. ఆయన చూపించిన మార్గము ప్రేమయుక్త సేవనం. అయితే ఏది ఆయన తన కోసం చేయలేదు, వాళ్ళని కృష్ణుడికి అప్పగిస్తున్నారు. అది ఆయన కర్తవ్యం. ఆ కర్తవ్యం గురించి వాళ్ళకెంత మాత్రం అర్థమైందో కానీ చక్కగా సంతోషంగా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్తున్నారు. నవంబర్ 14, 1977వ సంవత్సరము లాస్ ఏంజలస్ టెంపుల్లో డివోటీస్ అందరినీ టెంపుల్ హాల్లో 6:45 గ్యాదర్ అవ్వమని రామేశ్వర, అతను అక్కడ ఇన్ఛార్జ్ అనమాట, డివోటీస్కి ఇన్ఛార్జ్ ఉంటాడు, అతను అనౌన్స్ చేస్తాడు. దాదాపు 300 మంది ఆడియన్స్ అక్కడ చేరతారు. వాళ్ళలో ముకుంద కూడా ఉంటాడు. ఎవరు ఆలోచించని ఊహించని వార్త. ఎన్నో నెలలుగా శరీరాన్ని కృషింపచేసిన వ్యాధితో బాధపడుతున్న ప్రభుపాదుల వారు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
ఈ విషయం అతను అనౌన్స్ చేయగానే తర్వాత అతను చెప్తాడు కూడా అనమాట, ఎలా ఆయన తన చివరి అంతిమ యాత్రను ఎలా చేశారు అనేది. ఆయన పార్థివ దేహాన్ని వదిలిపెట్టే వరకు భాగవతం ట్రాన్స్లేషన్ని డిక్టాఫోన్లో చెప్తూనే ఉన్నారు. ఆయన పెదవులు అతి కష్టం పైన కదులేవి. బాధతో ఆయన దుర్బలమైన శరీరం ఆకులాగా కంపించేది. అటువంటిది ఆ శారీరక బాధను ఆయన ధిక్కరిస్తున్నట్లుగా కనిపించారు. డాక్టర్లకు ఆయన ఏ ఆధారంగా ఇంకా జీవించున్నారో అంతుబట్టలేదు. ఆయనున్న పరిస్థితిలో కనురెప్ప విప్పటానికి కూడా సాధ్యం కాదు. కానీ చివరి వరకు ఆయన సాఫ్ట్గా మైక్రోఫోన్లో మాట్లాడుతూనే ఉన్నారు. 10th canto 13th chapter శ్లోకాలకి ఆయన పర్పోర్ట్స్ డిక్టేట్ చేస్తున్నారు. ఒక్క పాయింట్లో అంటే ఒకటి వన్ పాయింట్ ఆయన తనకు దగ్గరగా ఉన్న డివోటీస్ వైపు చూసి, మీకు ఇలాంటి పరిస్థితి రాదు అనుకోకండి, ఎవరికైనా ఎప్పుడైనా ఇది జరగచ్చు అంటారు. సడన్గా పైకి లేస్తారనమాట. హాఫ్ సిట్టింగ్ పొజిషన్లో ఉంటారు. హరే కృష్ణ అంటూ వెనక వాలిపోయారు. ఆయన ఇక లేరు అని తెలియగానే డివోటీస్ అందరి ఏడుపుతో గట్టిగా చేస్తున్న జపంతో గదంతా నిండిపోయింది. ఈ డీటెయిల్స్ అన్నీ రామేశ్వర ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అక్కడ లాస్ ఏంజలస్ టెంపుల్లో. కానీ ప్రభుపాద ముకుంద ఎప్పుడైతే ప్రభుపాద ఇక లేరు అనే వార్తను విన్నాడో వెంటనే వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. గుడ్డివాళ్లాగా లేచి తడుముకుంటూ టెంపుల్ హాల్ వదిలి బయటకు వచ్చేస్తాడు. లాస్ ఏంజలస్లో ఆ అర్లీ మార్నింగ్ టైంలో పైకొస్తున్న సన్షైన్ వైపుకి నడిచి వెళ్తూ ఉన్నాడనమాట. అతని ఆఫీసు అపార్ట్మెంట్ నార్త్ సైడ్ నా కొన్ని బ్లాక్స్ తర్వాత ఉంటుంది. తల్లో పెద్ద విర్లు విండ్ సుడిగాలంటాం కదా, దుమారం లేపుతున్నట్లుంది. అతని ఆలోచనలు, ప్రభుపాద మీరు బాడీ వదిలేయడం ఏంటి ప్రభుపాద, మీరు లేకపోవటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, మీరు చనిపోవటమా, ఈ విషయం చెప్పడం ఏంటో కూడా నాకు తెలియటం లేదు. అంటే ప్రభుపాదకు సంబంధించి మరణం అనే పదము చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ముకుందకి ఆ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. ప్రభుపాద ఫిజికల్గా తనకు దూరంగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎప్పుడు తనతోనే ఉన్న ఫీలింగ్ అతను అనుభవిస్తున్నాడు. మరి ఇప్పుడు ఎందుకు ఇలా గుండె బరువైపోతుంది? ఎవరో గుండెని పిడికిలతో పట్టుకుని నలిపేస్తున్నట్లుగా ఉంది. ప్రభుపాద వాణికి సంబంధించిన రియలైజేషన్ ఏది ఇప్పుడు పనిచేయటం లేదు, ఈ దుఃఖాన్ని నుంచి తప్పించటం లేదు. అతనికి హఠాత్తుగా పారడిసియోలో ప్రభుపాదతో జరిగిన తన కాన్వర్జేషన్ గుర్తొస్తుంది. ఒకరోజు హయగ్రీవ కీర్తనానంద ఇద్దరు కలిసి ప్రభుపాద చనిపోతే ఈ మూమెంట్ ఏమవుతుంది అని అడగమని ముకుందని పుష్ చేస్తారనమాట వాళ్ళు.
ఆ రోజు ముకుంద వెళ్ళి ప్రభుపాదని అలా ప్రశ్నించగానే ఆయన తమ ఆధ్యాత్మిక ఆచార్యుల్ని భక్తిసిద్ధాంత సరస్వతిని తలుచుకుని కన్నీళ్లు గారుస్తారు. ఇప్పుడు ఆ విషయం ముకుందకి కళ్ళెదుట కనిపిస్తూ ఉంది. తనెలాగైతే ప్రభుపాద సాన్నిధ్యాన్ని ఎప్పుడు అనుభూతి చెందేవారో ప్రభుపాద కూడా నిరంతరం తమ గురువు గారి సన్నిధిని అనుభవించేవారు. కానీ ఆ రోజు తను ఆ ప్రశ్న అడిగిన రోజు తమ స్పిరిచువల్ మాస్టర్ని తలుచుకుని ఆయన కార్చిన కన్నీళ్లు ముకుందకి ఇప్పుడు దుఃఖాన్ని కలిగిస్తూ ఉన్నాయి. మనసు అదుపులో లేకపోయినా కాళ్ళు ఈడ్చుకుంటూ అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చేస్తాడు. కీస్ కోసం జేబు తడుముకుంటూ ఉంటే లోపల నుంచి ఫోన్ రింగ్ అవడం వినిపిస్తుంటుంది. లోపలికి వెళ్ళాక ఆ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. శ్రీల ప్రభుపాద గురించి నేను విన్నది నిజమేనా అని అటువైపు నుంచి శ్యామ్ సుందర్ వాయిస్ వినిపిస్తుంది. ఆ స్వరం వినగానే ఇంకా కన్నీళ్లు కారిపోతున్నాయి, మాట్లాడలేకపోతున్నాడు. ఫోన్లో అటువైపు ఉన్న వ్యక్తి, ఈ వ్యక్తి ప్రభుపాదకి ఎంతో ప్రియమైనవాడు, ముకుందకి ఎంతో సన్నిహితుడు. శాన్ ఫ్రాన్సిస్కో, లండన్లలో ప్రాజెక్ట్స్ని వాళ్ళిద్దరూ కలిసి పనిచేశారు. వాళ్ళ మధ్య ఉన్న రిలేషను ఊరికే స్నేహం అంటే సరిపోదు. ప్రభుపాద సైన్యంలో వాళ్ళు ఎంతో లాయల్టీ ఉన్న సైనికులుగా పనిచేశారు. ఏసీ భక్తి వేదాంత స్వామి అని కవర్ వెనుక వైపు రాసున్న లెటర్స్ని ఎంతో ఎగ్జైటెడ్గా వాళ్ళు ఓపెన్ చేసేవారు. ఆయన మాటలు వాళ్ళని ఛార్జ్ చేస్తుండేవి. శ్యామ్ సుందర్ వాయిస్ వినగానే ఆ జ్ఞాపకాలు ముకుంద గుండెని మెలిపెడుతున్నాయి. ఇది ఎలా జరిగింది? ప్రభుపాద ఇలా ఎలా వెళ్ళిపోతారు? ముకుంద ఊపిరి అందనట్లుగా దీర్ఘంగా శ్వాస తీసుకున్నట్టు గ్యాస్పింగ్ అనమాట. అటువైపు నుంచి కూడా సైలెంట్ అయిపోతుంది. ముకుంద ఎలాగా గొంతు పెగుల్చుకుని అవును నిజమే అంటాడు. ఎప్పుడు? శ్యామ్ సుందర్ ప్రశ్నిస్తాడు. ఏమో, ఆ డీటెయిల్స్ ఏది నాకు ఇంకా తెలియదు. ముకుందకి కన్నీళ్లు చెంపలపై నుంచి కారి చిన్నుపై నుంచి జారిపోతూ ఉంటాయి. కానీ వాయిస్ కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కొన్ని గంటల ముందు అనుకుంటాను, నీకు తెలిసే ఉంటుందిగా అంటాడు. నువ్వు టెంపుల్కి వెళ్ళావా అని శ్యామ్ సుందర్ ప్రశ్నిస్తాడు. అవును, రామేశ్వర్ అనౌన్స్ చేశాడు. ఆ డీటెయిల్స్తో ఇప్పుడేమవసరం అనుకుంటాడు ముకుంద. ముకుంద ఇంకా ఏమైనా చెప్తాడేమో అని శ్యామ్ సుందర్ వెయిట్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ ఏం చెప్పాలో ముకుందకు తోచదు. చివరికి శ్యామ్ సుందర్ మెల్లగా, నేను ప్రభుపాదకు చాలా రుణపడున్నాను, త్వరలోనే ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ని క్లియర్ చేస్తాను, ఆయన డబ్బును ఉపయోగించుకుని నేను బాగుపడ్డాను, ఇప్పుడంతా బీబీటీకి వెనక్కి చేస్తాను అంటాడు. సరే అంటాడు ముకుంద. నువ్వు ఇప్పుడు వెళ్తావా అని అడుగుతాడు. అనుకుంటున్నాను, కానీ ఎక్కడికి, దేనికోసం తెలియటం లేదు అంటాడు. ఇంకా ఫోన్ పెట్టేశాక రెండు చేతుల మధ్య తలబెట్టుకుని బోరుని ఏడ్చేస్తాడు ముకుంద.
16th సెంచురీలో నరోత్తమదాస ఠాకూర్ ఒక బెంగాలీ పోయం రాశారనమాట. అది గుర్తొస్తుంది. అందులో చైతన్య మహాప్రభువు ఆయన అనుయాయుల సెపరేషన్ని భరించలేక అతన్ని వాళ్ళు తలుచుకుని ఏడుస్తుంటాడనమాట. ముకుందకి ఏడ్చి ఏడ్చి వెక్కిళ్ళు ఆపుకోవటానికి ప్రయత్నం చేస్తుంటాడు. బాత్రూంలోకి వెళ్ళి చల్లటి నీళ్లు ముఖం పైన పోసుకుంటాడు. ఆ నీళ్లు మెడపై నుంచి జారి నలిగిన బట్టలను తడుపుతూ ఉంటాయి. టెంపుల్కి వెళ్ళి ప్రభుపాద డిసైపుల్స్తో ఉండాలి, ఆయన ఇన్స్టాల్ చేసిన డీటీస్ ముందు నిలబడి వేడుకోవాలి అనుకుంటాడు. నేను స్నానం చేసి వెళ్ళేసరికి ఆల్రెడీ దర్శనార్థి మొదలైపోయినట్లుగా గంటల చప్పుడు, దాంతోపాటు గోవిందం ఆది పురుషం తమహం భజామి అని యమున స్వరము గాల్లో తేలుతున్నట్లు వినిపిస్తుంటుంది. మళ్ళీ ముకుందకి రికార్డింగ్ థియేటర్లో ఆ పాటను రికార్డ్ చేసిన క్షణాలు గుర్తొస్తాయి. యమునాదేవి అని ఉంటుంది కదా, ఆమె ఆ పాట పాడిన విధానాన్ని ప్రభుపాద చాలా మెచ్చుకుంటారు. ఉదయం 7:30కు జరిగే మొట్టమొదటి శృంగారారతి దర్శనము తలుపులు తెరవగానే అగరు ధూపం సృష్టించిన మేఘాల మధ్య భక్తి వైబ్రేషన్తో పలికే ఆ స్వరము అద్భుతంగా వినిపిస్తుంది. దాన్ని విన్నప్పుడు ప్రభుపాద అలౌకికమైన ఆనందానికి లోనయ్యేవారు. ప్రపంచంలో ఉన్న అన్ని ఇస్కాన్ మందిరాల్లోనూ ఈ ఆరతి సమయంలో ఇదే పాటను ప్లే చెయ్యాలి అని ఆయన శిష్యులను ఆదేశిస్తారు. ఇప్పుడు అవన్నీ ముకుంద తలుపుల్లో మెదులుతున్నాయి. వాటిని ఇంటరప్ట్ చేస్తూ గౌరంగానే డివోటీ ఏ హరిబోల్ ముకుంద అని పలకరిస్తాడు. అభయ్ చాలా మంచివాడు, డివోటీస్ కమ్యూనిటీతో కలిసి ఉండటం లేదు కానీ ప్రతిరోజు ఏదో ఒక టైంలో తప్పకుండా టెంపుల్కి వస్తుంటాడు. ఎటువంటి కాంట్రవర్సీస్ పట్టించుకోడు, ఎప్పుడు అందరితో నవ్వుతూ మాట్లాడతాడు. ఏ ముకుంద, నీ దగ్గర ఏమైనా జంపర్ కేబుల్స్ ఉన్నాయా? కొంచెం కార్ ప్రాబ్లం వచ్చింది, నార్మల్ అనుకో, యాజ్ యూజువల్ అనుకో కదా అని నవ్వుతాడు. $500 లోపల వచ్చే కారు కొనుక్కుంటే ఇలాగే ఉంటుంది మరి అని తన ధోరణిలో మాట్లాడుతుంటాడు. పొద్దున్న చేసిన అనౌన్స్మెంట్ విషయము ఇతనికి ఇంకా తెలిసినట్లు లేదు అనుకుంటాడు ముకుంద. చెప్దామనుకుంటాడు. అంతలోపలే ముకుంద are you okay అని అతను ప్రశ్నిస్తాడు. అంటే గమనిస్తాడనమాట ముకుంద వేరేలాగున్నాడు. ఏం మాట్లాడకుండా తలూపుతాడు ముకుంద. విషయం ఏంటంటే నేను కొంచెం అర్జెంట్ పనిలో ఉన్నాను, ఎందుకు నీ దగ్గర కేబుల్స్ ఉన్నాయా లేదా అని అడుగుతాడు. జరిగిపోయిన విషాదపు వార్త గురించి అతనికి చెప్పకుండా ఓకే I help you అంటాడు ముకుంద. పోన్లే, అతను ఇంకా ప్రభుపాద జీవించి ఉన్న ప్రపంచంలోనే ఉన్నాడు, అందుకే హ్యాపీగా ఉన్నాడు. అసలు విషయం చెప్పి అతని హృదయాన్ని కూడా ముక్కలు చేయటం ఎందుకు, మరి కొంచెంసేపు విలువైన క్షణాలను అదే ప్రపంచంలో గడపని అనుకుంటాడు ముకుంద.
ప్రభుపాద ఫిజికల్గా లేని భూమిపైన జీవించాలి అంటే ఆయన అభయచరణాల సహకారాన్ని తీసుకోవాలి. మరి లాస్ ఏంజల్స్లో ఇలా ఉంది, బృందావనంలో పరిస్థితి ఎలా ఉంది? తర్వాత క్లాస్లో చెప్పుకుందాము. హరే కృష్ణ.